అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో మరోసారి ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. జిల్లాల పునర్విభజన దిశగా కసరత్తు అయితే జరుగుతుంది. ఎన్నికల సమయంలో కొత్త జిల్లాల ఏర్పాటు దిశగా ఇచ్చిన హామీల అమలుపైన ప్రభుత్వం అయితే ఫోకస్ చేసింది. అదేవిధంగా ఉద్యోగులకు సిపిఎస్పై కూడా ఫోకస్ చేసింది. టీచర్స్, ఎంప్లాయీస్, పాత్రికేయుల వంటి వారిపై మోపిన అక్రమ కేసులపై పరిశీలన జరిపి ఎత్తివేయాలని నిర్ణయించారు. పెండింగ్ బిల్లుల చెల్లింపులపైన కూడా ప్రభుత్వం కార్యాచరణ ఖరారు చేసింది. పథకాల అమలుకు సంబంధించి చంద్రబాబు గారు ప్రజెంట్ అయితే ఆర్థికంగా పరిస్థితి బాగాలేదు, వన్స్ ఆర్థికంగా ఏపీ ప్రభుత్వం పుంజుకున్న వెంటనే మనకి పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పేసి డిసైడ్మెంట్ కూడా జరిగింది. సో అన్నదాత సుఖీభవ నిధులను 3 విడతలుగా జమ చేయాలని, జూన్లోగా అమలు చేయాలని డిసైడ్మెంట్ చేయడం జరిగింది. ఇక సిపిఎస్ హామీపై ఇన్ఛార్జ్ మంత్రులకు కొత్త బాధ్యతలను ఖరారు చేశారు. అగ్రిగోల్డ్ సంస్థకు చెందిన భూములన్నీ ప్రభుత్వ అధీనంలోకి వచ్చినందువల్ల వాటిని విక్రయించి డబ్బులు పంచే బదులు ఆ భూములనే బాధితులకు పంపిణీ చేయడంపై పరిశీలన చేయాలని నిర్ణయించారు. ఇక సౌర విద్యుత్, సోలార్ పవర్ సంబంధించి అందుబాటులోకి తేవడం ద్వారా ఈ ఏడాది కరెంటు కొనుగోలు ఖర్చును యూనిట్కు 35 పైసల వరకు తగ్గించడానికి ప్రయత్నించాలని చర్చ కూడా జరిగింది. ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చిన ఉద్యోగుల పెన్షన్ పథకం సిపిఎస్పై పరిశీలన జరిపి వారికి వీలైనంత వరకు పాత పెన్షన్తో సమానంగా కొత్త పెన్షన్ వచ్చే మార్గాలు అన్వేషించాలని పాలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకున్నారు. పార్టీ మహానాడు ఈసారి కడపలో నిర్వహించాలని నిర్ణయించారు. సో మహానాడులోగా పార్టీ కమిటీల ఎన్నికలు పూర్తి చేయాలని డిసైడ్మెంట్ కూడా అయ్యారు. ఈ సమావేశంలో కీలకమైన జిల్లాల పునర్విభజనపైన చర్చ జరిగింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా, పోలవరం ముంపు మండలాలు కలిపి జిల్లా ఏర్పాటుకు ఇచ్చిన హామీల అమలుపై ఆలోచన చేయాలని నిర్ణయించారు. సో ఈ విధంగా కూటమి ప్రభుత్వం ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ వర్గాలకు సంబంధించి వారి యొక్క పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ అన్నీ సాల్వ్ చేసే పనులు అయితే ప్రభుత్వం ఉన్నట్లు, దానికి సంబంధించి కసరత్తు జరుగుతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.